వీర తెలంగాణ విప్లవ పోరాటానికి మిగిలి ఉన్న అరుదైన ఆనవాళ్లలో ఒక ఆనవాలు నారాయణరావు గారు. ఆయన ఇవాళ కోల్పోయాం. ఇది సకాల మరణమే తప్ప అకాల మరణమేమి కాదు. చింతించాల్సిన అవసరం లేదు, కానీ స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. మన బాధ్యత అది. చిలుకూరు అనేది ఆంధ్ర మహాసభ చరిత్రలోని ఒక సుప్రసిద్ధమైనటువంటి మలుపు తిప్పిన స్థలం. అలాంటి దగ్గర నుంచి ఎదిగినటువంటి కామ్రేడ్ నారాయణరావు గారు ఒక కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక చిరునామాగా మారి ఇంతమంది ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కమ్యూనిస్టులు నిర్మాణపరంగా కమ్యూనిస్టులుగా తమ నిర్మాణాల్లో ఉన్న కమ్యూనిస్టు విలువల్ని పూర్తి స్థాయిలో పాటించలేనప్పుడు ఇంత జనం హాజరు కారు. కమ్యూనిస్టు విలువల్ని, విప్లవ ఆదర్శాల్ని, నిస్వార్థ నిజాయితీ అనే వాటిని పాటించినప్పుడు తమ పార్టీ జనం కంటే కూడా అదనంగా హాజరవుతారు. ఈ మండు టెండలో ఇంతమంది స్త్రీ పురుషులు హాజరు కావడం అనేది ఆయన వ్యక్తిత్వాన్ని, కమ్యూనిస్టు వ్యక్తిత్వాన్ని కూడా చాటి చెప్తుంది. ఇకపోతే ఈ కుటుంబం ఒక సాంస్కృతిక ఆదర్శాన్ని సృష్టించింది. ఇప్పుడు మన సుబ్బారావు గారు ఒక లివింగ్ ఎగ్జాంపుల్ ఇచ్చినట్టుగా నేను ఒకటి చెప్తున్నా. అదేమిటంటే, ఎడ్ల బండ్ల యుగంలో ఇరవై పాతి కిలోమీటర్ల కంటే మించి ఎక్కడా పెళ్లిళ్ళు జరగని, అమ్మాయి అబ్బాయిల మధ్య పెళ్లిళ్ళు జరగని కాలంలో ఎక్కడ కాట్రగడ్డ పద్మ గారు, ఎక్కడ దొడ్డ నరసయ్య గారు, ఎక్కడ గన్నవరం, ఎక్కడ చిలుకూరు, ఇంత దూరంలో ఈ అనుబంధం ఎలా ఏర్పడి పెళ్లిగా మారింది? జిఎన్ చౌదరి మిలిటరీ పరిపాలనలో తెలంగాణ మగ్గిపోతున్నప్పుడు, చిత్రహింసల శిబిరాల్లో మగ్గిపోతున్నప్పుడు, పళనియప్పన్, కేరళ నుంచి వచ్చిన పళనియప్పన్ పోలీస్ అధికారి చిత్రహింసల శిబిరాల్లో ఆంధ్ర ప్రాంతం మగ్గిపోతున్నప్పుడు ఆ రెండింటి మధ్యన ఏర్పడ్డటువంటి అనుబంధం దొడ్డ నరసయ్య గారు కాట్రగడ్డ పద్మ గారి మధ్యన వివాహంగా మారి ఈ కుటుంబం ఇవాళ భౌగోళిక అంచులు ఏమైనా యాభై ఐదేళ్లు ఆంధ్ర తెలంగాణ ఒకటి ఉన్నా, ఒకటి కాని రోజుల్లో వాళ్ళు ఒకటయ్యారు. విడిపోయిన తర్వాత కూడా ఆ కుటుంబాల మధ్యన, ఆంధ్ర తెలంగాణ కుటుంబాల మధ్య, ఎందుకంటే ఆంధ్ర కుటుంబాలు కూడా చలసాని మరియు కాట్రగడ్డ కుటుంబాలన్నీ కూడా మాకు కూడా సాన్నిహిత్యం ఉంది. ఈనాటికి కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. భవిష్యత్తులో విప్లవ సాంస్కృతిక కమ్యూనిస్టు సాంస్కృతికత ఎలా ఉంటుందో, నిజమైన ప్రేమ పెళ్లిళ్ళు ఎలా ఉంటాయో కూడా ఒక సజీవ ఉదాహరణగా ఉంటుంది, లివింగ్ ఎగ్జాంపుల్ గా. భవిష్యత్తులో దీన్ని ఆదర్శంగా తీసుకోవాలని, నారాయణరావు గారు లేకపోయినా నారాయణరావు గారి విప్లవాశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి మనం అందరం శబదం బోనాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఆంధ్ర రాష్ట్ర కమిటీ తరఫున మరొకసారి వారికి విప్లవ జోహార్లు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి ప్రగాఢ సానుభూతిని, ముఖ్యంగా ఆ కామ్రేడ్ కోల్పోయిన ఆ పార్టీ సిపిఐ పార్టీకి సహానుభూతిని తెలియజేస్తూ ముగిస్తాం.